నమస్కారం. తెలంగాణ ప్రాచీన చరిత్రలో ఒక చాలా కీలకమైన అధ్యయనం. పోటీ పరీక్షల్లో అయితే దీని నుంచి ప్రశ్న రాకుండా పేపర్ ఉండదంటే నమ్మండి. అదే విష్ణుకుండినుల రాజవంశం. ఈ విశ్లేషణలో మనం వారి చరిత్ర, పరిపాలన, వాళ్ల కళలు, ఇలా ప్రతి అంశాన్ని ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా స్పష్టంగా అర్థం చేసుకుందాం.
మరి కాంపిటీటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే విష్ణుకుండినుల మీద ప్రశ్నొస్తే సమాధానం మన చేతిలో ఉండాలి కదా. తెలంగాణను పాలించిన ఈ సింహ పరాక్రముల గురించి, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్, ఆర్ట్, వాళ్ళ వారసత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఒక్క మార్కు కూడా పోకూడదనే కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఓకే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా విష్ణుకుండినుల పరిచయం, ఆ తర్వాత ముఖ్యమైన రాజులు, వాళ్ల పరిపాలన, కళలు, వాస్తుశిల్పం, వాళ్ల పతనం, మనకు దొరికిన చారిత్రక ఆధారాలు, ఇక చివరగా ఎగ్జామ్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అన్ని వివరంగా చూద్దాం. రైట్, ముందుగా విష్ణుకుండినుల పరిచయం. ఇక్ష్వాకుల తర్వాత చాళుక్యులకు ముందు దక్కన్ పీఠభూమిని పాలించిన ఒక పవర్ఫుల్ డైనస్టీ ఇది. తెలంగాణ చరిత్రలో వీళ్లు చెరగని ముద్ర వేశారు. అందుకే వీరిని సరదాగా తెలంగాణ కోల్పోయిన సింహాలు అని కూడా పిలుస్తారు. వాళ్ల పాలన సుమారుగా క్రీస్తు శకం మూడు వందల యాభై ఎనిమిది నుంచి ఐదు వందల అరవై తొమ్మిది వరకు సాగింది. అంటే దాదాపు రెండు వందల పది సంవత్సరాలు. ఈ కాలంలో రాజకీయంగా, సాంస్కృతికంగా ఎన్నో మార్పులు జరిగాయి. అందులోనూ రెండవ మాధవవర్మ పాలన వాళ్ల గోల్డెనేజ్ అని చెప్పాలి. ఆ టైంలోనే వాళ్లు పీక్స్కి వెళ్లారు. ఇవి ఎగ్జామ్స్ పరంగా చాలా ముఖ్యమైన పాయింట్స్. వన్ మార్క్ క్వశ్చన్స్కి పర్ఫెక్ట్. వంశస్థాపకుడెవరంటే మహారాజా ఇంద్రవర్మ. వాళ్ళ రాజ చిహ్నమేంటి? లంఘించు సింహం, అంటే దూకుతున్న సింహం అన్నమాట. అఫీషియల్ లాంగ్వేజ్ సంస్కృతం. వాళ్ళు వైదిక హిందూ మతాన్ని ఫాలో అయ్యారు. రాజధానులు చూస్తే అమ్రాపురం, దెందులూరు, ఇంకా బెజవాడ. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇప్పుడు ఈ గొప్ప వంశాన్ని పాలించిన హీరోల గురించి, వాళ్ల విజయాల గురించి తెలుసుకుందాం. ఒక్కో రాజు తమ వంశ ప్రతిష్టను ఎలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారో చూద్దాం. ఈ వంశంలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది మొదటి మాధవవర్మ గురించి. ఈయనే రాజ్యాన్ని స్థాపించి తన అధికారాన్ని పటిష్టం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. చెప్పాలంటే విష్ణుకుండినుల ప్రాభవం ఇతనితోనే మొదలైంది. చూడండి, తొలి విష్ణుకుండిన రాజుల నాణేలపై ఈ వృషభం చిహ్నం కనిపిస్తోంది. ఇది చాలా ముఖ్యమైన ఆధారం. ఇది వాళ్ల తొలి రోజుల్లో శైవమతాన్ని అనుసరించారని సూచిస్తుందని చరిత్రకారులు అంటారు. ఈ నాణేలు ఆనాటి ఆర్థిక వ్యవస్థకు కూడా ఒక సాక్ష్యం లాంటివి. గోవిందవర్మ పాలన అంటేనే మత సామరస్యం. ఆయన హిందూ మతాన్ని ఫాలో అయినా బౌద్ధ మతాన్ని కూడా అంతే ఆదరించాడు. బౌద్ధ భిక్షువుల కోసం ఎన్నో విహారాలు కట్టించాడు. ఆయన భార్య పరమ మహాదేవి తన భర్త పేరు మీద గోవింద విహారాన్ని నిర్మించడం అనేది ఆ కాలంలో వాళ్లకున్న ఉన్నతమైన విలువలకొక నిదర్శనం.
ఇక ఇప్పుడు మనం విష్ణుకుండినుల చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన గ్రేటెస్ట్ రూలర్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయనే రెండవ మాధవవర్మ. ఇతని కాలాన్నే విష్ణుకుండినుల స్వర్ణయుగం అంటారు. తన రాజ్యాన్ని విస్తరించి వాళ్లని ఒక సామ్రాజ్య శక్తిగా నిలబెట్టాడు.
ఇక్కడ గమనించండి, రాజచిహ్నం ఎద్దునుంచి సింహానికి మారింది. ఇది ఊరికే జరిగిన మార్పు కాదు. ఇది వాళ్ల పెరుగుతున్న సైనిక శక్తికి, సామ్రాజ్యకాంక్షకు ఒక బలమైన సింబల్ అన్నమాట. ఈ సింహం గుర్తున్న నాణేలు విష్ణుకుండినులు ఒక చిన్న ప్రాంతీయ శక్తి నుంచి ఒక పెద్ద సామ్రాజ్యంగా ఎలా ఎదిగారో మనకు కథలా చెబుతున్నాయి.
పదకొండు ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి. రెండో మాధవవర్మ సాధించిన ఘనత ఇది. తన సార్వభౌమత్వాన్ని, అధికారాన్ని చాటుకోవడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు అశ్వమేధయాగాలు చేశాడు. ఆలోచించండి, ప్రాచీన భారత చరిత్రలోనే ఇదొక పెద్ద రికార్డ్. ఎగ్జామ్స్లో ఈ పాయింట్ని మళ్లీ మళ్లీ అడుగుతారు, సో చాలా ఇంపార్టెంట్. సరే, రాజులు వాళ్ల యుద్ధ విజయాల గురించి తెలుసుకున్నాం. మరి వాళ్ల పరిపాలన ఎలా ఉండేది? ఆనాటి సమాజం ఎలా ఉండేది? ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని వాళ్ళు ఎలా నడిపించారో ఇప్పుడు చూద్దాం. ఘటికలు. ఈ పదం పరీక్షల్లో చాలాసార్లు అడిగారు. ఘటికలు అంటే ఏమీ లేదు, వేద విద్యను బోధించే ఉన్నత విద్యా కేంద్రాలు. సింపుల్గా చెప్పాలంటే ఆనాటి యూనివర్సిటీలనమాట. విష్ణుకుండినుల కాలంలో ఇవి జ్ఞానానికి, పాండిత్యానికి గొప్ప కేంద్రాలుగా ఉండేవి.
వాళ్ల అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ చాలా పక్కాగా ఉండేది. రాజ్యాన్ని రాష్ట్రాలుగా, విషయాలుగా విభజించి పాలించారు. రాజులు ధర్మాన్ని కాపాడటమే తమ విధిగా భావించేవాళ్లు. ముఖ్యంగా ఆ కాలంలో మహిళలు అగ్రమహిషి అంటే ప్రధాన రాణిగా ఉంటూ పరిపాలనలో కూడా పాలు పంచుకునేవారు. ఇది అప్పటి సమాజంలో మహిళలకున్న గౌరవాన్ని చూపిస్తుంది.
విష్ణుకుండినుల గురించి మాట్లాడితే వాళ్ల అద్భుతమైన ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చెప్పకుండా ఉండలేం. వాళ్లు రాతిలో చెక్కిన అద్భుతాలు ఇప్పటికీ మనకు వాళ్ల గొప్పతనాన్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి.
ఈ ఒక్క వాక్యం చాలు వాళ్ళ గొప్పతనం చెప్పడానికి. విష్ణుకుండినులే తెలంగాణలో గుహాలయ నిర్మాణానికి ఆద్యులు. అంటే వాళ్లే ఈ ప్రాంతంలో మొట్టమొదట కొండలను తొలిచి అద్భుతమైన ఆలయాలుగా మార్చే ట్రెండుని స్టార్ట్ చేశారు. ఇది వాళ్ళ బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్.
వాళ్ల ఆర్కిటెక్చరల్ స్కిల్స్కి ఈ రెండు బెస్ట్ ఎగ్జాంపుల్స్. ఒకవైపు అద్భుతమైన ఉండవల్లి గుహలు, మరోవైపు చారిత్రాత్మక కీసరగుట్ట ఆలయం. ఈ రెండు ప్రదేశాలు విష్ణుకుండినుల వాస్తుశిల్ప వైభవానికి, వాళ్ల కళాదృష్టికి నిలువుటద్దంలా నిలుస్తాయి.
ఉండవల్లి గుహల నిర్మాణం ఒక అద్భుతం. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే నాలుగు అంతస్తులుగా చూద్దాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా పూర్తికాని స్తంభాల మండపముంటుంది. ఫస్ట్ ఫ్లోర్ విష్ణుమూర్తికి అంకితం. సెకండ్ ఫ్లోర్లో ఆ ఫేమస్ అనంత పద్మనాభస్వామి శయన విగ్రహముంది. ఇక మూడో అంతస్తులో త్రికూట శైలిలో కట్టిన ఆలయాన్ని చూడొచ్చు.
ఇంత గొప్ప సామ్రాజ్యం చివరికి ఎలా పతనమైంది? అసలు వాళ్ల గురించి ఇన్ని విషయాలు మనకెలా తెలుస్తున్నాయి? ఈ సెక్షన్లో ఆ వివరాలు చర్చిద్దాం. మనకు వాళ్ల కథను చెప్పేది ఈ శాసనాలే. తుమ్మలగూడెం, ఈపూరు, కీసర ఇలాంటి ప్రాంతాల్లో దొరికిన రాగి, రాతి శాసనాలు వాళ్ల పరిపాలన, విజయాలు, వాళ్ళు చేసిన దానాల గురించి చాలా విలువైన సమాచారాన్ని అందిస్తున్నాయి. ఇవే మనకు ప్రైమరీ సోర్సెస్. రైట్, ఇప్పుడు క్విక్ రివిజన్ టైం. ఈ సెక్షన్ కేవలం ఎగ్జామ్స్ కోసమే డిజైన్ చేశాం. ఇప్పటివరకు మనం నేర్చుకున్న మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ని సూటిగా, వేగంగా గుర్తు చేసుకుందాం. రెడీగా ఉండండి. ఈ టేబుల్ మీ రివిజన్ని చాలా ఈజీ చేస్తుంది. గోవిందవర్మ అనగానే బౌద్ధమత పోషణ, విహారాల నిర్మాణం గుర్తుకురావాలి. రెండవ మాధవవర్మ అనగానే పదకొండు అశ్వమేధ యాగాలు. ఇక రెండవ విక్రమేంద్రవర్మ పల్లవులను ఓడించిన ఘనత సాధించాడు. ఈ ముగ్గురూ వాళ్ల విజయాలు ఎగ్జామ్స్కి చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు కొన్ని ర్యాపిడ్ ఫైర్ వన్ లైనర్స్. తెలంగాణలో మొదటి సంస్కృత శాసనం ఏది? తుమ్మలగూడెం శాసనాలు. విష్ణుకుండినులు ఎవరి భక్తులు? శ్రీ పర్వతస్వామి. వాళ్ల నాణేలు ఎన్ని రకాల దొరికాయి? పదహారు రకాలు. వాళ్ల ఆర్కిటెక్చర్లో ఏ మతాల ప్రభావం కనిపిస్తుంది? హిందూ మరియు బౌద్ధం. ఈ పాయింట్స్ అన్నీ డైరెక్ట్ క్వశ్చన్స్ లాగా వచ్చే ఛాన్సుంది. చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. విష్ణుకుండినుల కాలం నాటి ఆ అద్భుతమైన కళలు, వేర్వేరు మతాలను గౌరవించిన వాళ్ల సామరస్య విధానం నేటి మన తెలంగాణ సమాజానికి ఎలాంటి స్ఫూర్తినిస్తాయి? వాళ్ల వారసత్వం కేవలం రాతి కట్టడాల్లోనే కాదు, వాళ్లు పాటించిన ఉన్నతమైన విలువల్లో కూడా ఉంది. దీని గురించి ఆలోచించండి. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.